LK Advani, Lal Krishna అద్వానికి భారత రత్నను ఇచ్చినారు. అసలు భారతరత్నను లాల్ కృష్ణ అద్వానికి ఇచ్చేంత సీన్ కానీ స్థాయి కానీ ఆయనకుందా? ఎట్లా చూడాలి దీన్ని?
భారత స్వాతంత్ర పోరాటంలో నవ్వుతూ ఉరికంబం ఎక్కినటువంటి భగత్ సింగ్కు bharat ratna అవార్డు రాలేదు, ఇవ్వలేదు.
ఇంక ఇవ్వలేదు.
ఆజాద్ హిందూ ఫౌజ్ను స్థాపించి మొత్తం బ్రిటిష్ సైన్యానికి వ్యతిరేకంగా ఒక సైన్యాన్ని నిర్మించినటువంటి సుభాష్ చంద్రబోస్కు రాలేదు bharat ratna award. Lal Krishna అద్వానికి bharat ratna award ఇచ్చారంటే ఈ bharat ratna అవార్డు ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇచ్చారు అనేటువంటిది దేశవ్యాప్తమైనటువంటి చర్చ జరగాల్సినటువంటి అవసరం ఉంది.
ఎవరికి ఇవ్వాలి అసలు భారతరత్న?
భారతదేశంలో ఈ దేశం కోసం సర్వస్వాన్ని త్యాగం చేసినటువంటి వాళ్ళు దేశ ప్రజల ఐక్యతను చాటుతూ కించిత్ స్వార్థం ఎరగకుండా దేశ ప్రజల యొక్క బాగోగులే తమ బాగోగులుగా క్రొవ్వత్తిలాగా కరిగినటువంటి యోధులకు ఇవ్వాల్సినటువంటి అది.
మీరు చెప్పిన డెఫినేషన్ని ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా ఒక భారతదేశంలో అందరి సమానత్వాన్ని కాంక్షిస్తూ కృషి చేసినందుకు గాను ఎల్కే అద్వానికి ఈ భారతరత్న ఇచ్చినామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. ఏ తప్పేముంది అందులో?
lal krishna advani గారు బేసిక్గా ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్లోకి వెళ్ళి వచ్చినటువంటి వ్యక్తి, స్వాతంత్ర పోరాటంలో పాల్గొనున్నటువంటి వ్యక్తి, స్వాతంత్రోద్యమంతో సంబంధం లేదంటే బ్రిటిష్ వాళ్ళు ఈ దేశాన్ని పీల్చి పిప్పి చేస్తున్నప్పుడు, దోపిడీ చేస్తున్నప్పుడు, అణిచివేస్తున్నప్పుడు, దేశ ప్రజలందరినీ సంపదను కొల్లగొడుతున్నప్పుడు ఎవరు పక్కన నిలబడ్డారు వీళ్ళు అనేటువంటిది చాలా ఇంపార్టెంట్.
తప్పేంది?
దేశ ప్రజలు దోచుకుంటున్నటువంటి బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేసి ప్రాణాలు అర్పించిన వాళ్లకు భారతరత్న ఇవ్వకుండా, దేశ స్వాతంత్రోద్యమంతో సంబంధం లేకుండా మత చిచ్చులు పెట్టి మత విద్వేషాలు రెచ్చగొట్టి మెజారిటీ మైనారిటీని తీసుకొచ్చి అనేక మంది ప్రాణాలు బలి కావటానికి కారకులైనటువంటి వ్యక్తులకు భారతరత్న ఇవ్వటం అని అంటే
ఏం మత చిచ్చు పెట్టిండు LK Advani?
మీ అందరికీ తెలుసు, 1992 డిసెంబర్ 6వ తేదీన బాబ్రీ మసీదును కూల్చిన సందర్భంలో lal krishna advani దేశవ్యాప్తంగా ఒక రథయాత్ర నిర్మాణం చేసింది. ఎందుకోసం నిర్మాణం చేసిందంటే అయోధ్యలో రామ మందిరాన్ని నిర్మించాలి, ఇక్కడ బాబ్రీ మసీదు ఉంది, దాన్ని కూల్చాలి, కరసేవకులారా ఇంటికో ఇటుక పట్టుకొని రండి అనేటువంటి పద్ధతులలో రథయాత్ర చేసిండు. ఆ సందర్భంగా వందలాది మంది చనిపోయిళ్ళు, అమాయకమైనటువంటి ప్రజలు చనిపోయి ప్రజల ప్రాణాలు బలి తీసుకున్నటువంటి చరిత్ర అద్వానీ గారికి ఉంది తప్ప ప్రజల యొక్క జీవితాల్ని మార్చినటువంటి చరిత్ర అద్వానీ గారికి లేదు. అసలు భారతరత్న అవార్డుని ఇవ్వటానికి వెనకాల ఉన్నటువంటి నేపథ్యాన్ని పరిశీలిస్తే బీజేపీ అధికారంలోకి వచ్చిన 10 ఏళ్ల కాలంలో lal krishna advani అనేటువంటి వ్యక్తిని ఎక్కడో అట్టడుగున పడేసి అసలు ఈ అంటరాని వాడిలాగా చూసినటువంటి బీజేపీ సర్కార్ మొత్తానికి బేసిక్గా మోడీ కానీ అమిత్ షా కానీ, మోడీ అమిత్ షా మినహాయిస్తే బీజేపీ అనేటువంటిది అద్వానీ కానీ మురళీ మనోహర్ జోషి లాంటి కురువృద్ధులందరినీ కూడా అంటరాని వాళ్ళుగా చూసి వాళ్ళ పార్టీలోనే అంతర్గత కుమ్ములాటలు ఉన్నాయి. ఆ కుమ్ములాటల నుంచి బయటపడడానికి రేపు సార్వత్రిక ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి bharat ratna award ఇచ్చి సత్కరించాలనేటువంటి పద్ధతులలో ఇచ్చిందే కానీ ఈయన దేశం కోసం చేసినటువంటి ఇసుమంత దేశానికి ఉపయోగపడేటువంటి పని lk advani గారు ఏం చేయలేదు అనేటువంటిది దేశ ప్రజలందరికీ తెలుసు. ఇప్పుడు ఒక మతాన్ని రెచ్చగొట్టి మరో మతం మీద దాడి చేయడానికో దౌర్జన్యం చేయడానికో ఇట్లా చేసే వాళ్లకు bharat ratna అవార్డులు ఇవ్వటం అనేటువంటిది సమంజసం కాదు. ఎవరికి bharat ratna అవార్డులు ఇవ్వాలి? దేశంలో పేదరికాన్ని పోగొట్టడం కోసం తన వంతు పాత్ర ఏమి నిర్మాణం చేసిండు అనేటువంటిది మొత్తం అంశం. దేశంలో నిరుద్యోగులకు ఉపాధి కల్పన కోసం ఈయన చేసినటువంటి పోరాటాలు ఏంటి అనేటువంటిది ఇది ఒక ముఖ్యమైనటువంటి అంశం. దేశంలో అందరికీ ఆరోగ్యం ఉండాలంటే వైద్యం అందాలి కాబట్టి ఆ వైద్యం కోసం ఈయన చేసినటువంటి నిరాహార దీక్షలు ఏంటి, పోరాటాలు ఏంటి, త్యాగాలు ఏంటి, ఏం త్యాగం చేసిందని చెప్పేసి bharat ratna ఇవ్వాలి అనేటువంటిది మనం చర్చించుకోవాల్సిన అంశం. అందుకని bharat ratna award ఇవ్వటానికి వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి అవార్డు కాదు కదా, ఇది ప్రభుత్వం తరపున ఇచ్చేటువంటి అవార్డు. ప్రభుత్వం తరపున ఎవరికి ఇవ్వాలని చెప్పేసి అనుకున్నప్పుడు నేను ఇంతకుముందు చెప్పినటువంటి పద్ధతులలో దేశం కోసం చేసినటువంటి, దేశం కోసం అంటే వాళ్ళ దృష్టిలో మతం కోసం చేసినటువంటి వాళ్ళ డెఫినేషన్ ఇస్తున్నారు. దేశం కోసం చేయటం అంటే దేశంలో అట్టడుగు ప్రజల యొక్క బాగోగుల కోసం, అన్నదాతల బాగోగుల కోసం, కార్మికుల సంక్షేమం కోసం, మహిళా సంక్షేమం కోసం, వీళ్ళ కోసం చేసినటువంటి పని ఏంటో తెలిస్తే దాని గురించి అప్పుడు మాట్లాడాలి. కానీ అద్వానీ గారు అలాంటి ప్రయత్నం ఏమీ చేయలేదు, అలాంటి పోరాటం ఏం చేయలేదు, దానికోసం ఆయన ప్రాణత్యాగం చేసింది లేదు. ఆయన ఇంకో ఒక రూపంలో చెప్పాలంటే ఆయన దీనికోసం కట్టుబడి ఒక సిద్ధాంతబద్ధంగా కట్టుబడి ఉన్నటువంటి అంశాలు కూడా లేవు. ఇవాళ లాల్ కృష్ణ అద్వానికి bharat ratna ఇవ్వడం అనేటువంటిది భారతదేశ ప్రజలందరూ కూడా సిగ్గుతో తలదించుకోవాల్సినటువంటి విషయం కనపడుతుంది. అనర్హులకి ఒక అవార్డుల్ని కట్టబెట్టి bharat ratna అవార్డుని ఇవాళ కల్మషం చేసినటువంటి అవార్డునే అవమానించినటువంటి, bharat ratna అవార్డును అవమానించేటువంటి పనిని ఈరోజు బీజేపీ చేసింది. బాబాసాహెబ్ అంబేద్కర్ లాంటి వాళ్ళకి ఇచ్చినటువంటి bharat ratna అవార్డుని lk advani లాంటి వాళ్ళకి ఇవ్వటం అని అంటే ఈ దేశం సిగ్గుతో తలదించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది.